గంగ చాలా గొప్పది, పాప ప్రక్షాళన చేస్తుంది. కానీ ఎవరికి అంటే భక్తి నమ్మకం కలిగిన వాడికి. ఇక్కడ ఒక పద్యం చెబుతాను మీకు, శ్రీనాథుడి పద్యం. అంటే సంస్కృత శ్లోకానికి పద్యం, పద్య కవిని కనుక నాకు ఇష్టం కనుక పద్యం చెబుతాను. లోపాముద్రతో అగస్త్యుడు కాశీఖండంలో అంటాడు. ఎవరితోటి? లోపాముద్రతో అగస్త్యుడు కాశీఖండంలో. ఏమని? బిసరుహ పత్రలోచన కృపీటములందు మునింగియాడవే మొసಳುలు మీలు కర్కటకముల్ కమఠంబులు వాని కబ్బునే అసదృశమైన స్నాన ఫలము అట్టి విధంబు సుమీ తలంప మానసమగు తీర్థమాడని జనంబులకు బహుబాహ్య తీర్థముల్. ఓ లోపాముద్ర, కృపీటములందు అంటే నీళ్లల్లో, మునింగియాడవే రోజు మునిగి తేలట్లేదా? ఏమేంటి? మొసಳುలు, మొసళ్ళు ఉన్నాయి, మీలు చేపలు, మీనము ఏకవచనం, బహువచనం మీనములు అనకూడదు, మీలు. తర్వాత కమఠంబులు తాబేళ్ళు, కర్కటకముల్ పీతలు, ఇవన్నీ రోజు గంగలో ఉన్నాయి కదా, మరి వాటికి ఎందుకు మోక్షం రావట్లేదు అంటే మనస్సులో ఇది గంగా, ఇందులో స్నానం చేస్తే పవిత్రులమవుతామనేటటువంటి ఊహ వాటికి లేదు, అది కేవలం నివాస స్థానమే. కాబట్టి మానసికమైన భక్తి లేకపోతే, మనస్సు శుద్ధిగా లేకపోతే ఈ బాహ్య తీర్థములు ముక్తినివ్వవు. ఇప్పుడు మనం గంగకి వెళ్ళి ఏదో స్నానం చేసినట్టు చేస్తే ఏం ఉపయోగం లేదు. ఆహా, ఇది గంగా, విష్ణు పాదాల నుండి పుట్టింది, స్వర్గం నుంచి వచ్చింది, శివ జటాజూటంలో ఉన్నది, నా పాపాలు తొలగిస్తుంది అని నమ్మకంతో మునగండి, చక్కని మీకు పుణ్యం వస్తుంది.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.